ఆగష్టు పదకొండు యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి వచనములు. ముప్పై ఒకటవ వచనం కొంత అస్పష్టమైన గూఢ పాఠ్యభాగం. దాని భావం బహుశా ఈ విధంగా ఉండొచ్చు: నేను నిర్దోషినైనా సిలువ వద్దకు స్వచ్ఛందంగా వెళ్ళడానికి ఇప్పుడు నేను చేయగలిగిందంతా చేస్తున్నాను. తద్వారా నేను నన్ను పంపిన తండ్రిని ప్రేమించి ఆయన నన్ను ఆదేశించిన ప్రతి పరిస్థితి గుండా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాననడానికి పూర్తి రుజువు లోకం కలిగి ఉంటుంది. నిర్దోషినైన నా మీద సాతాను ఒక్క పాపం మచ్చ నేరం కూడా మోపకుండా నేను తండ్రి చిత్తాన్ని ఎంతగానో ప్రేమించి పాపుల కోసం మరణించడానికి నిర్ధారించుకున్నానని చూపడానికి నేను ఇష్టపూర్వకంగా సిలువ వద్దకు వెళ్తున్నాను. దీనిలోని ఒక అద్భుతమైన అంశాన్ని గమనించకుండా మనం ఈ అద్భుతమైన అధ్యాయంలోని ముగింపు భాగాన్ని వదిలేయవద్దు. ఈ అంశం ఏమిటంటే, ప్రభువు తరచూ వాడే ఏకవచన వ్యక్తీకరణ, నా తండ్రి మరియు తండ్రి. చివరి ఐదు వచనాల్లో మనం దాన్ని నాలుగు సార్లు గమనిస్తాం. మొత్తం అధ్యాయంలో ఇది ఇరవై రెండు సార్ల కంటే తక్కువేమీ ప్రస్తావించబడలేదు. ఈ విషయంలో చూస్తే ఈ అధ్యాయం బైబిలులోనే విశిష్టమైనదిగా ఉంటుంది. ఈ వ్యక్తీకరణను తరచూ వాడడానికి కారణం ఒక లోతైన అంశం. దాని గురించి మనం తక్కువ ఊహాగానాలు చేసి కఠినంగా సిద్ధాంతీకరణ చేయకపోతే మంచిది. అర్థం లేకుండా మన ప్రభువు ఎన్నడూ ఒక్క మాటను కూడా పలకలేదు. ఇక్కడ అర్థం ఉందని సందేహించనక్కర్లేదు. అయినా తండ్రితో తనకున్న సంపూర్ణ ఐక్యత గురించిన బలమైన ముద్రను తన శిష్యుల మనస్సులో ఉంచాలని ఆయన ఆశించినట్లుగా మనం భక్తితో ఎంచకూడదా? ఈ సంభాషణలో ఉన్నట్లే ప్రభువు అరుదుగా అలాంటి ఉన్నతమైన హోదాను, తన సంఘానికి ఆదరణనిచ్చే శక్తివంతమైన మాటలను ప్రకటించాడు. తండ్రితో తాను ఏకమై ఉన్నానని, తండ్రి లేకుండా ఏదీ చేయలేదని తన శిష్యులకిచ్చిన బోధల్లో ఆయన నిరంతరం వారికి గుర్తు చేయడంలో ఒక యుక్తత లేదా? ఇది ఏ దశలోనైనా ఒక న్యాయమైన ఊహగా కనిపిస్తుంది. దాని విలువను బట్టే దానిని తీసుకునవలెను. ధ్యానం కోసం సంబంధాల్లో అన్యోన్యతకు జ్ఞాన సంపూర్ణత్వం ఒక తాళపు చెవి.